దేవునికి స్తోత్రం. ఏదైనా అగ్నినేత్రుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. హెబ్రీ 12 అధ్యాయం 29 వచనం. ప్రియా అగ్నినేత్రుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో పరిశుద్ధ నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. మన దేవుడు దహించే అగ్ని. దేవుడు మోషేకు ప్రత్యక్షమైనప్పుడు పొదలో నుండి అగ్ని ఆకారంలో కనబడి మాట్లాడాడు. అగ్ని మండుతుంది, కానీ ఆ పొద కాలిపోలేదు. ఆ గొప్ప ఇశ్రాయేలు సైన్యము వాగ్దాన దేశానికి నడిపించుటకు దేవుడు మోషేకు అగ్ని రూపంలో కనబడినాడు. అగ్ని యొక్క స్వభావం ఏమిటంటే ఎలాంటి చెత్తనైనా దహించి వేస్తుంది, అంటుకుంటుంది. అగ్నిలోనే ఆభరణాలు, ఆయుధాలు తయారు చేస్తారు. అందుకే భక్తులు ప్రార్థించినప్పుడు నీ అగ్నితో నింపు అని ప్రార్థిస్తారు. చెడు కార్యాలు వారి హృదయంలో గూడు కట్టుకుంటే ఈ అగ్ని ప్రాణాత్మ దేహాలు శుద్ధి చేస్తుంది. అగ్ని ఎల్లప్పుడూ శుద్ధి చేస్తుంది. నశించున్న సువర్ణమును కూడా అగ్ని పరీక్ష వలన శుద్ధమవుతుంది. నీకు గుట్టవలే అప్పుల బాధలుంటే దేవా నీవు దయించు అగ్నివి అని ప్రార్థించండి. అప్పుడు మైనం వలె కరిగిపోతుంది. నీకు ఉన్న సిక్కులు, క్లిష్ట పరిస్థితులు అన్నీ అగ్ని చేత దహించబడతాయి. దేవాదేవుని బిడ్డలారు, నా సేవకులు అగ్నిజ్వాలలు వంటి వారు కారా అని దేవుడు పలుకుతున్నాడు. దేవుని నామము అగ్ని వంటిది. దేవుని సేవను నిష్ఠతో పవిత్రతో చేసేవారు అగ్నిజ్వాలలే. వారు ఏ గృహంలో అడుగు పెడతారో ఆ గృహంలో చీకటి కాలిపోతుంది. ఎట్టి బలహీనతలైనను తొలగించే నామము దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నత నామం మాత్రమే. దేవా పరిశుద్ధ అగ్నిలో వేసి దేవుడు వాడుకుంటే, చక్కని పనిముట్టు వలె ఉంటే ఏ కీడు నాశనకరమైన తెగులు నీకు సోకదని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, అవన్నీ రావని కాదు, వస్తాయి. కానీ నీలో ఉన్న ఆ పరిశుద్ధ అగ్నిలో నుండి పడి భస్మైపోతాయి. హల్లెలూయా. దేవుని కృప మనతో కూడా నిత్యము ఉంటా. దేవుని బిడ్డలారా, మన దేవుడు దయించే అగ్ని ఉన్నాడు గనుక అగ్ని పొదలోంచి మాట్లాడుచున్నాడు. దేవాదేవుడు నేడు ఆయన దయించు అగ్ని మీతో మిమ్మల్ని నన్ను కూడా బలపరచగల దేవుడు. ఆయనే మన సర్వోన్నతుడు, ఆయనే మన సర్వ కృపానిధి, సర్వ సమృద్ధి గల దేవుడు గనక ఆయన ఇప్పుడే నిన్ను తన పరిశుద్ధ అగ్నిలో వేసి నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం ఇప్పుడిచ్చి ఆ దేవాదేవుడు జయము, విజయము, ఆనందాదన సంరక్షణ దయచేయును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియపరమ తండ్రి, సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రాలు. నీవు దహించు అగ్ని అయి ఉన్నావు.
నాయనా నీకు స్తోత్రాలు. ఈరోజు ప్రభా మాలో ఉన్న వ్యాధి, బాధ, రోగ రుగ్మతలు మటుమాయం చేసి సంపూర్ణ ఆయుధారోగ్యాలు మీరు దయచేయండి. దేవానికి స్తోత్రాలు. ఏ కీడు, ఏ నాశనమైన తెగులు మాకు రాకుండా శత్రు బలాన్ని దూరపరిచి సాతాను ప్రయత్నం రద్దుపరిచి మీ కుమారుడు ఏసునామములో మీ పిల్లైన మాకు అందరికీ జయము, విజయము, ఆనందాదరణ, సంరక్షణ దయచేసి బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ప్రతి దైవ సేవకులు, సేవకుల కుటుంబాలు కూడా దీవించండి. నాయనా ఇది యావత్ ప్రపంచంలో ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించి అందరికీ జయం అనుగ్రహించి అందరి జీవితాల్లో మేలు దయచేసి ప్రతి కుటుంబానికి జయ విజయం అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.